నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేడు బెంగళూరుతో సన్ రైజర్స్ ఢీ. నేడు సిద్దిపేటలో అమిత్ షా సభ. ఏపీలో భారీగా దాఖలైన నామినేషన్లు. వాట్సాప్లో కొత్త ఫీచర్, నెట్ లేకుండానే ఫైల్ షేరింగ్. హీరోయిన్ తమన్నాకు సమన్లు. పీర్షాదిగూడలో సునీత మహేందర్ రెడ్డి ప్రత్యేక పూజలు. జగన్ చంద్రబాబుకు ఓటేస్తే డ్రైనేజీలో వేసినట్లే షర్మిల. క్రికెట్ ఫ్యాన్స్ జాగ్రత్త సజ్జనార్. పులివెందులలో సీఎం జగన్ నామినేషన్. అరుణాచల్ ప్రదేశ్లో విరిగిపడిన కొండ చర్యలు. ఐపీఎల్లో ఇవాళ హైదరాబాద్ వేదికగా ఎస్ఆర్హెచ్ ఆర్సీబీ మ్యాచ్ జరగనుంది. భారీ స్కోర్లతో ప్రత్యర్థులకు ముచ్చెమటలు పట్టిస్తున్న ఎస్ఆర్హెచ్ పైనే అందరి దృష్టి ఉంది. ఇవాళ గెలిస్తే ఆరెంజ్ టీం 12 పాయింట్లతో రెండో స్థానానికి చేరనుంది. ఇప్పటికే దాదాపుగా ప్లే ఆఫ్స్ ఛాన్స్ కోల్పోయిన ఆర్సీబీ ఎలాగైనా గెలిచి పరువు నిలుపుకోవాలనుకుంటుంది. ఈ సీజన్లో 3 సార్లు 250 ప్లస్ స్కోర్లు చేసిన ఎస్ఆర్హెచ్ ఇవాళ 300 ప్లస్ స్కోర్ చేస్తుందేమో వేచి చూడాలి. లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం బీజేపీ అగ్రనేతలు రాష్ట్రానికి రానున్నారు. ఇవాళ సిద్దిపేటలో జరిగే బహిరంగ సభలో అమిత్ షా పాల్గొనున్నారు. మరోవైపు పీఎం మోదీ ఈ నెల 30న జహీరాబాద్, మెదక్ లోక్సభ స్థానాలకు కలిపి సుల్తాన్పూర్లో నిర్వహించే సభలో పాల్గొంటారు. ఆ తర్వాత మే 3న చౌటుప్పల్, 4న నారాయణపేట, వికారాబాద్ లేదా మరో ప్రాంతంలో జరిగే సభలో పాల్గొంటారు. తర్వాత కూడా మరో 2-3 రోజులు ప్రచారం నిర్వహిస్తారని సమాచారం. ఏపీలో లోక్సభ అసెంబ్లీ ఎన్నికలకు నిన్న భారీగా నామినేషన్లు దాఖలయ్యాయి. ఒక్కరోజే ఎంపీ స్థానాలకు 203 మంది అభ్యర్థులు, అసెంబ్లీ స్థానాలకు 1123 మంది నామినేషన్లు దాఖలు చేశారు. మొత్తంగా ఇప్పటి వరకు ఎంపీ స్థానాలకు 555 మంది, ఎమ్మెల్యే స్థానాలకు 3084 మంది నామినేషన్ వేసినట్లుగా ఈసీ వర్గాలు తెలిపాయి. నేటితో నామినేషన్ ప్రక్రియ ముగియనున్న నేపథ్యంలో మరిన్ని నామినేషన్ దాఖలయ్యే అవకాశం ఉంది. వినియోగదారుల సౌకర్యం కోసం మెసేజింగ్ యాప్ వాట్సాప్ కొత్త ఫీచర్ అందుబాటులోకి తీసుకురానుంది. నెట్ అవసరం లేకుండానే ఫైల్ షేరింగ్ సదుపాయాన్ని కల్పించాలని యోచిస్తుంది. ఇన్ యాప్ డైలర్ తో సహా కొత్త ఫీచర్ పరిచయం చేసేందుకు సిద్ధమవుతుంది. ఈ ఫీచర్లు ప్రస్తుతం టెస్టింగ్ దశలో ఉన్నాయి. ఎంపిక చేసిన బీటా టెస్టర్లకు ఇప్పటికే దీన్ని అందుబాటులో ఉంచారు. ప్రముఖ నటి Tamannah భాటియా గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ చిక్కుల్లో పడింది. మహారాష్ట్ర సైబర్ విభాగం తమన్నాకు సమన్లు జారీ చేసింది. ఐపీఎల్ 2023 మ్యాచ్లను అక్రమంగా ఫెయిర్ ప్లే యాప్ లో ప్రదర్శించిన కేసులో ఆమెను ప్రశ్నించేందుకు ఈ నోటీసులు ఇచ్చింది. దీంతో వయాకామ్ మీడియాకు కోట్ల రూపాయల నష్టం జరిగిందని తెలిపింది. ఈ మేరకు తమన్నాను ఈ నెల 29న విచారణకు హాజరు కావాలని మహారాష్ట్ర సైబర్ విభాగం కోరింది. నటుడు సంజయ్ దత్ కూడా ఇదే కేసులో సమన్లు ఇవ్వగా ఆయన విచారణకు హాజరు కాలేదు. వీరిద్దరూ ఆ యాప్ కోసం ప్రచారం చేసినట్లుగా తెలుస్తుంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షుడు తుంగతుర్తి రవి ఆధ్వర్యంలో పీర్జాదిగూడలో కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి ప్రచార కార్యక్రమం ప్రారంభించారు. ఈ నేపథ్యంలో పీర్జాదిగూడ 1వ డివిజన్లోని ఏవీ ఇన్ఫో ప్రైడ్ లో గల శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ శాసనసభ్యులు Malipeddi Sudheer Reddy, Peerzadiguda municipal corporation Congress party నాయకులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తుంగతుర్తి రవి మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన పట్నం సునీత మహేందర్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో సునీత మహేందర్ రెడ్డిని రికార్డు స్థాయి మెజార్టీతో గెలిపిస్తామని, అందుకు ప్రతి కార్యకర్త ఒక సైనికుడిలా పనిచేయాలని తుంగతుర్తి రవి పిలుపునిచ్చారు. AP CM YS Jagan, TDP అధినేత చంద్రబాబు పార్టీలకు ఓటేస్తే ఆ ఓటును డ్రైనేజీలో వేసినట్లేనని ఏపీసీసీ చీఫ్ షర్మిల అన్నారు. అటు చంద్రబాబు ఇటు జగన్ కలిసి ఏపీని రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేశారు. ఇప్పటి వరకు ప్రత్యేక హోదాను సాధించలేకపోయిన పార్టీలకు ఎందుకు ఓటు వేయాలి? చంద్రబాబు 3D సినిమాను చూపిస్తే 3 రాజధానుల పేట జగన్ నిర్లక్ష్యం చేశారు. కాంగ్రెస్ వస్తే ప్రత్యేక హోదా ఇస్తామని తెలిపారు. ఫేక్ ఐపీఎల్ టికెట్లపై అభిమానులు జాగ్రత్తగా ఉండాలని టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సూచించారు. ఇవాళ ఉప్పల్లో జరగనున్న హైదరాబాద్ బెంగళూరు మ్యాచ్ కు టికెట్లు ఉన్నాయంటూ ఇన్స్టాలో ఫేక్ రీల్స్ స్టోరీలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ మ్యాచ్ కి ఫుల్ డిమాండ్ ఉండడంతో టికెట్ల పేరుతో సైబర్ నేరగాళ్లు మోసాలకు తెగబడుతున్నారు. ఇలాంటి పోస్టుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. లింక్లపై క్లిక్ చేయొద్దని ఆయన ట్వీట్ చేశారు. కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ అభ్యర్థిగా సీఎం జగన్ నామినేషన్ వేశారు. భారీ ర్యాలీగా రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ దాఖలు చేశారు. అంతకుముందు స్థానిక సిఎస్ఐ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం ప్రసంగించారు. అరుణాచల్ ప్రదేశ్ లో హున్లీ అనిని మధ్య రహదారిపై భారీగా కొండచర్యలు విరిగిపడ్డాయి. జాతీయ రహదారి 313పై కొండచర్యలు తెగిపడటంతో రోడ్డుపై గుంత ఏర్పడింది. దీంతో చైనా సరిహద్దులోని దిబాంగ్ వ్యాలీ జిల్లాతో కనెక్టివిటీ తెగిపోగా ప్రయాణికులకు సైతం తీవ్ర అంతరాయం కలిగింది. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా విరిగిపడ్డట్టు అధికారులు భావిస్తున్నారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. నేడు బెంగళూరుతో సన్ రైజర్స్ ఢీ. నేడు సిద్దిపేటలో అమిత్ షా సభ. ఏపీలో భారీగా దాఖలైన నామినేషన్లు. వాట్సాప్లో కొత్త ఫీచర్, నెట్ లేకుండానే ఫైల్ షేరింగ్. హీరోయిన్ తమన్నాకు సమన్లు. పీర్జాదిగూడలో సునీత మహేందర్ రెడ్డి ప్రత్యేక పూజలు. జగన్ చంద్రబాబుకు ఓటేస్తే డ్రైనేజీలో వేసినట్లే షర్మిల. క్రికెట్ ఫ్యాన్స్ జాగ్రత్త సజ్జనార్. పులివెందులలో సీఎం జగన్ నామినేషన్. అరుణాచల్ ప్రదేశ్లో విరిగిపడిన కొండ చర్యలు. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching news watch.